Hi, hello, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు మా ఛానల్కి కామెంట్లు చేస్తున్నారు, చాలా చాలా thanks. అయితే ఒక్కొక్క కామెంట్ మేము అంతా చదివేసరికి 10 నిమిషాలు, 9 నిమిషాలు, 8 నిమిషాల పైనే అయిపోతుంది. అందుకే కొంతమంది అంటున్నారు చాలా వేస్ట్ అవుతుంది టైం అని అంటున్నారు. కొంతమంది ముఖ్యంగా ఈరోజు చెప్పవలసినవి మాత్రం కొత్తగా మెసేజ్ చేసిన వాళ్ళే, హాయ్ చెప్పమని చెప్పిన వాళ్ళే మాత్రమే చెప్తున్నామండి, ఏమీ అనుకోవద్దు. హాయ్ అండి, నా పేరు రంజాన్ బి. నేను రోజు మీ వీడియో చూస్తున్నాను, లైక్ చేస్తున్నాను, షేర్ చేస్తున్నాను. ఖమ్మం సిఎస్సి హెల్త్ కేర్ సెంటర్లో ఆఫీస్లో జాబ్ చేస్తున్నాను. రేష్మకి హాయ్ చెప్పండి ప్లీజ్, మర్చిపోవద్దు అని పెట్టారు. ఖచ్చితంగా అండి రేష్మ, హాయ్ అమ్మ. రంజాన్ బి మీకు హాయ్ చెప్తుంది. గాడ్ బ్లెస్ you తల్లి. అయితే నిన్న పొరపాటు జరిగిందండి. ఏంటంటే అంజలి బర్త్డే ఈ రోజు అంట, నిన్ననే చెప్పేసాం మేము అడ్వాన్స్గా. అయితే ఈ రోజు చెప్పమని మళ్ళీ కామెంట్ చేశారు. రాచకొండ రాకేష్, మా అక్కకి విషెస్ చెప్పండి Anjali, many more happy returns of the day Anjali, Rachakonda Rakesh చెప్పారు. మళ్ళీ మీ హస్బెండ్ కూడా కామెంట్ చేశారు, many more happy returns of the day Anjali, God bless you అమ్మ, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాము మా ఛానల్ తరపున. నువ్వు ఎప్పుడు మాకు ఇలాగే కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, మీ ఫ్రెండ్స్కి లైక్ చేయాలి, మన ఛానల్ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకోమ్మా. మంచిగా జరుపుకో బర్త్డే. సూపర్ వీడియోస్, రోజు ఆఫీస్లో ఈ వీడియో చూస్తూ ఉంటా, నాతో పాటు స్టాఫ్ ఏంటి మేడం ఇది చూస్తారు చిన్న పిల్లల్లాగా అంటున్నారు, నవ్వుతున్నారు. అయినా హ్యాపీ, కీప్ it up అని హ్యాపీగా చూస్తున్నాను నేను అని శోభా గారు కామెంట్ చేశారు. చాలా చాలా thanks అండి శోభా గారు, గాడ్ బ్లెస్ you అమ్మ. ఇలాగే మా ఛానల్కి కంటిన్యూగా మీ సపోర్ట్ ఇవ్వండి. నా పేరు లత, మాది రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అండి. మాకు మా ఫ్యామిలీకి హాయ్ చెప్పండి అని పెట్టారు లత గారు. చాలా thanks అండి. మీ కామెంట్ అయితే రోజు చూస్తున్నామండి, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు మా ఛానల్కి. చాలా చాలా thanks అమ్మా. మీరు ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నాము. గాడ్ బ్లెస్ you అమ్మా. ఇలాగే కంటిన్యూగా మాకు సలహాలు ఇస్తూ ఉండండి. వావ్ సూపర్, నా పేరు కూడా మెన్షన్ చేశారు, ధన్యవాదాలు శ్రీ అని పెట్టారు నాగేష్ గంగుల గారు. చాలా thanks అండి, మీ సపోర్ట్ ఇలాగే మా ఛానల్కి ఇస్తారని నమ్ముతున్నాను. God bless you Nagesh Gangula. అశ్వినికి hi, God bless you Ashwini. Akhila kitchen hi అని పెట్టారు. హాయ్ అమ్మ, గాడ్ బ్లెస్ you, videos కూడా బాగున్నాయని పెట్టారు. హాయ్ అండి అందరికీ. హాయ్ అండి, నాకు హాయ్ చెప్పినందుకు చాలా thanks అని పెట్టారు ఇంకొకరు, పేరైతే మెన్షన్ చేయలేదు. అన్ని వీడియోస్ కింద కామెంట్ చదువుకుంటూ పోతుంటే చాలా టైం అవుతుంది, అందుకే కొన్ని కొన్ని చదువుతున్నాము, ఏమీ అనుకోవద్దు, ఫీల్ కావద్దు. హాయ్ లత, నేను లక్ష్మి, thank you hi చెప్పినందుకు, సూపర్ వీడియోస్ అని పెట్టారు. మీ వీడియో చాలా బాగున్నాయని మరికొందరు పెట్టారు. గంగా అక్క, నేను సోనీ స్మైలీని అక్క, చాలా బాగుంది వీడియోస్, సూపర్ అని అన్నారు. గంగా సూపర్, నెక్స్ట్ ఎపిసోడ్ త్వరగా పెట్టండి అని ఇంకా కొందరు పెట్టారు. వీడియో చాలా బాగున్నాయి. రాజు, లత, గంగా హాయ్ చెప్తున్నాం వాళ్ళందరికీ. ఇంకా ఇంకా ఎపిసోడ్ ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నామని పెట్టారు. చాలా thanks అండి.
హాయ్ అండి, నా పేరు లావణ్య. చిన్న వయసులోనే భర్త చనిపోతే ఆమెకు ఎదురయ్యే ఇబ్బందులు, వాళ్ళ దగ్గర వాళ్ళే బొట్టు పూలు దగ్గర ఎదురు వచ్చినప్పుడు జరిగే అవమానాల గురించి వీడియో చేయండి ప్లీజ్ అని పెట్టారు. చాలా thanks అమ్మ లావణ్య, సూపర్ అమ్మ నీ కామెంట్ చాలా బాగా నచ్చింది. మీ కామెంట్ ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాము. వీడియో కొంచెం లేట్ అయినా వస్తుంది, ఖచ్చితంగా చేస్తాం తల్లి. గాడ్ బ్లెస్ you. ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నాము తల్లి. హాయ్ లత, నిన్న మా బాబు బర్త్డే శశి తేజ్ విషెస్ చేయమన్నాము, మర్చిపోయినట్టున్నారు అని పెట్టారు కామెంటు. అవునండి, మీ విషెస్ చెప్పలేకపోయాము, సారీ. ఇప్పుడు చెప్తున్నాము. Many more happy returns of the day నాన్న. Belated happy birthday Shashitej, God bless you నాన్న. హాయ్ అండి, మాకు హాయ్ చెప్పమంటే చెప్పలేదు అని పెట్టారు. ఆడపడుచుకి హాయ్ చెప్పండి. కృష్ణవేణి హాయ్ అండ్ రజని మాది కొత్తగూడెం అని పెట్టారు. చాలా సారీ అండి, మీకు హాయ్ చెప్పలేదా, మేము మర్చిపోయామా లేదంటే కామెంట్ కనిపించలేదు, కానీ చెప్తామండి ప్రతి ఒక్కరికి. కానీ వీడియో లెంత్ అవుతుందని అంటున్నారు. రజని హాయ్ అండ్ కృష్ణవేణికి హాయ్ అమ్మ, మీ ఆడపడుచు మీ వదిన హాయ్ చెప్తుంది. అయితే హాయ్ అమ్మ. శరణ్య, ఇంకా యాదగిరిగుట్ట మౌనిక హాయ్ అమ్మ, గాడ్ బ్లెస్ you అందరికీ హాయ్ హాయ్. అయితే ఎవరిది ఒక్క పేరు కూడా మిస్టేక్ అయినా కూడా చాలా సారీ అండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది అని ఇదే వీడియో మేము మెసేజ్లు కామెంట్లు చదవడం వల్లనే లేట్ అవుతుంది అనేసి అంటున్నారు. అందుకే షార్ట్కట్లో చెప్పామండి, సారీ. మరోసారి మంచిగా చేద్దాం. మీకు అందరికీ హాయ్, పెద్ద హాయ్. మీ సపోర్ట్కి చాలా చాలా thanks. అయితే ఇలాగే మా ఛానల్ని కంటిన్యూగా సపోర్ట్ చేయండి. మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని హాలాని ప్రెస్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు మీకు అందిస్తున్నాము. చాలా చాలా thanks. మీరు ఇంతకంటే ఇంకా ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి. ఇంకా ఇంకా ఎక్కువ ఇస్తుంటే మాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది, మంచి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం, ఇంటింటి రామాయణం 35 ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
ఫోన్ రింగ్ అవుతుంది. లత ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? సైలెంట్లో పడిందా ఏంటి?
ఫోన్ చేస్తూనే ఉన్నాడు మార్నింగ్ నుంచి. అబ్బాబ్బాబ్బా, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, వందల మిస్డ్ కాళ్ళు ఉన్నాయి ఇందులో.
అసలు లతకి ఏమైంది? బట్టలు ఉతకడానికి రాలేదు, నన్ను కలవడానికి రాలేదు, ఫోను లిఫ్ట్ చేయట్లేదు. ఏదో జరిగిందబ్బా, ఏం జరిగిందంటావు?
అమాయకంగా కనిపించాను, అందుకే నన్ను ఇలా మోసం చేశాడు. ప్రేమిస్తున్నానని చెప్పడం నిజమో అబద్ధమో. ఫోన్ కొనియడం అయితే కొనిచ్చారు. ఇంకా షాపింగ్కి తీసుకెళ్ళి పట్టు చీరలు అవన్నీ కొనిస్తాను, నువ్వు నా భార్యవి, కాబోయే భార్యవి కాబట్టి నువ్వు ఇంకా అందంగా ఉండాలి, మన స్టేజ్కి తగ్గట్టుగా ఉండాలి, మన రేంజ్కి తగ్గట్టుగా ఉండాలి అన్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఇంట్లో భార్య ఉంది అనే విషయం ఎందుకు చెప్పట్లేదు? ఆమె ఎవరు? లత. ఇంత అమాయకంగా కనిపిస్తుందా నీకు? గంగ చెప్పడం వల్ల నేను హుషారయ్యి ఇలా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉన్నాను. లేదంటే నా జీవితం మొత్తం ఏం చేసేవారు మరి రాజుగారు.
ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎందుకు నా దగ్గరికి వచ్చి కలవట్లేదు, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే లత దగ్గరికే నేనే వెళ్ళాలి నేరుగా. వెళ్తాను, నాకేం భయం. ఎవరో ఏదో చెప్పి ఉంటారు లతకి, లత మనసును మొత్తం మార్చేసి ఉంటారు. అందుకే ఒక్కరోజు కూడా నాతో ఫోన్ చేయకుండా ఉండలేదు, నాతో మాట్లాడకుండా ఉండలేదు. ఇప్పుడు అలా చేస్తుంది అంటే ఏదో కారణం అయ్యి ఉంటుంది. ఏది ఏమైనా కానీ లత మాత్రం నా జీవితంలో ఉండాలి. లత నాకు కావాలి. లత లేకుండా నేను ఉండలేను. దాన్ని ఇంత బాగా చూసుకున్నది వదిలేయడానికా? నాకంటే ప్రేమగా నాకంటే సుఖపెట్టే వాళ్ళు ఇంకా లత జీవితంలోకి వస్తారా? రారు, రానివ్వను కూడా. లతను చేజార్చుకున్నానంటే నా జీవితం వేస్ట్. ఇంకా ఎన్ని రోజుల నుంచి కలగంటున్నాను లతతో జీవితం గడపాలని. ఎందుకు నా జీవితం ఇంతగా నేను ప్లాన్ చేసిందంతా వేస్ట్ అయిపోద్ది. అసలు ఏం జరగకముందు ఇంతగా ఎందుకు ఆలోచిస్తున్నాను నేను? అసలు నాది నాకే అర్థం కావట్లేదు. ఏమైనా జరిగిందంటావా? ఇప్పుడు డోర్ కొడితే తీస్తాదా లేదా తెలుస్తుంది. లతా, లతా, లత డార్లింగ్, లత బంగారం, నిద్రపోయావా? లతా, డియర్ లత, డోర్ తీయమ్మ బంగారం, నేను వచ్చాను, నీ రాజాను.
నేను వచ్చాను రాజాను అంట. ఎంత మంచిగా పిలుస్తున్నాడు చూడు ధైర్యంగా, ఇంటికే వచ్చేసింది ఏకంగా.
బంగారం డోర్ తీయవే, లత బంగారం డోర్ తీయవే. అబ్బా ఎంతసేపు నిల్చోవాలే ఈ చలిలో, నీ కౌగిట్లో వెచ్చగుంటదే, డోర్ తీయు లత. ఇంత పిలిచినా కూడా డోర్ తీయకుండా ఉంటున్నావేంటే? నేనంటే నీకు అంత లెక్క లేకుండా అయిపోయిందా?
నన్ను నువ్వు అసలు లెక్క చేయట్లేదు కదా, నువ్వు నాటకాలు ఆడుతున్నావని నాకు పూర్తిగా అర్థమైపోతుంది.
నిద్రపోయావా? ఇప్పుడు 8 అవుతుందే, ఇప్పుడు ఇంత తొందరగా నువ్వు నిద్రపోవని నాకు తెలుసు. తీయు బంగారం డోరు, వస్తున్నా నేను లోపలికి, తీయు. ఇంతగానో చలిలో వణుకుతూ పిలుస్తున్నానని చెప్పినా కూడా డోర్ తీయట్లేదంటే ఏదో జరిగింది. దీనికి ఎవరో నోరు పోసిరు. దాని మొగుడు ఎలాగో ఇంట్లో లేడు, దీన్ని పట్టించుకోనే పట్టించుకోడు. అలాంటప్పుడు నన్నైనా పట్టించుకోవచ్చు కదా. నేను ఇంత మంచిగా చూస్తున్నాను, నేనంటే దానికి లెక్క లేకుండా అయిపోయింది. డోరు తీస్తలేదు. ఎంత కోపం వస్తుందంటే నాకు మామూలుగా కోపం రావట్లేదు. నువ్వు ఇంకా నా కోపాన్ని చూడలేదు లత, నా ప్రేమనే చూసావు. కోపం ఉంటే ఎలా ఉంటుంది అనేది చూస్తావు రాబోయే రోజుల్లో. తీస్తావా లేదా డోరు? ఇంతగా ప్రాధేయపడుతున్నాను అయినా కూడా తీయట్లేదు కదా. నువ్వు మెలుకున్నావని నాకు అర్థమైపోయింది. కానీ సరే, ఎంత చేస్తావో చెయ్యి, నేను కూడా చూస్తాను. చూస్తాను తెల్లారని నీ సంగతి ఏంటో చూస్తాను.
చూస్తాడంట నా సంగతి ఏంటో చూస్తాడంట. నేనే నీ సంగతి ఏంటో చూస్తాను, నువ్వు నాదేంది చూసేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా అమాయకత్వాన్ని వాడుకుంటున్నాడు బాగా. ఇక్కడికి రా అంటే అక్కడికి రా, అక్కడికి రా అంటే ఇక్కడికి రా అని నన్ను ఎన్నిసార్లు రప్పించుకున్నాడు. నన్నేమో ఇలా పిచ్చిదాన్ని చేసి ఇంటి దగ్గర భార్య ఉన్నదనే విషయాన్ని దాపెట్టి మళ్ళీ నన్ను ఇంకో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోతున్నాడు. అదే నేను ఇప్పుడు డోర్ తీయకపోతే ఎట్లా అంటున్నాడు చూడండి. చూస్తాడంట నా సంగతి, రేపు చూస్తాడంట తెల్లవారినాక. ఏం చూస్తాడు నా సంగతి మీరే చెప్పండి, నాదేమైనా తప్పుందా?
నిన్నటి మొన్నటి వరకు ఎంత అమాయకంగా కనిపించిండు, బంగారం డార్లింగు అనుకుంటూ ఇప్పుడు చూడు నీ సంగతి చూస్తానని రౌడీలాగా మాట్లాడుతున్నాడు. అమ్మో, ఈ మగవాళ్ళని ఎవ్వరినీ నమ్మకూడదు. ప్రేమలు ఒలకబోస్తారు, లోపల వేరే రకంగా ఉంటుంది, బయట వేరే రకంగా ఉంటుంది. అస్సలు నమ్మకూడదు. అవును, నాకు ఓ విషయం అర్థం కాలేదు, ఇప్పటి వరకు డౌట్ కూడా రాలేదు. రాజు కూడా డ్రింక్ చేస్తాడా? చేస్తాడో లేదో మరి తెలియదు. తిండిపోతూ ఎదవని తెలుసు, కానీ తాగుబోతూ ఎదవని మాత్రం తెలియదే. ఏవైనా తినడానికి తీసుకెళ్తే కుంభాలు కుంభాలు మెక్కుతాడు. నేను తింటానో తిన్నాను కూడా ఆలోచించడు, మొత్తం వాడే తినేస్తాడు. నాకేమిచ్చాడని ఈ ఫోన్ ఒకటి ఇచ్చాడు. ఈ ఫోన్ కూడా వాడి ముఖం మీద కొట్టేస్తాను ఎక్కువ తక్కువ మాట్లాడితే. నా జీవితమే చక్కగా లేదని నేను ఏదో నాకు ప్రేమ చూపిస్తున్నాడు కదా అని లొంగిపోయాను. కానీ ఇలాంటి మనస్తత్వం అని తెలియకపాయే. గంగ చెప్పేదాకా తెలియలేదు. గంగ చెప్పినాక ఆలోచనలో పడ్డాను. కానీ అప్పటికే జరగరాందే జరిగిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఆలోచనలకు నిద్ర కూడా రావట్లేదు. ఒంటరి జీవితం అయిపోయాను ఫ్రెండ్స్. ఏం చేయమంటారో మీరే ఆలోచించి చెప్పండి. నాకు తోడు కావాలి అనిపించింది. అందుకే నా మొగుడు తక్కువ లేడని చెప్పి రాజుతో కమిట్ అయ్యాను. రాజు పెళ్లి చేసుకుంటే నా జీవితం మంచిగా అవుతుంది, ఒక ఇంటిదాన్ని అవుతాను అనుకున్నాను. కానీ మొత్తం తలకిందులుగా అయింది. రాజు నిన్న మొన్న అంత ప్రేమ చూపించిన వాడు ఈ రోజేంటి నీ సంగతి చూస్తానంటున్నాడు. నాకు అది మనసులో నుంచి పోవట్లేదు ఫ్రెండ్స్. నా మొగుడేమో నన్ను పట్టించుకోడు. ఆ బోడదాంతో ఎక్కడికో వెళ్ళిపోయిండు. వాడు ఇంకా వస్తాడో రాడో కూడా తెలియట్లేదు. వారం 10 రోజులు అవుతుంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయి. ఎక్కడికి వెళ్ళిపోయిండో ఏమో తెలియదు. రాజుదేమో ఇట్లుంది. ఒంటరి జీవితం అయిపోయింది. ఈ రాత్రి నాకు నిద్ర వచ్చేటట్టు కూడా లేదు. ఏం చేయాలో ఏమో అర్థం కాకుండా ఉంది. అడవిలో మంచకాడికి రా అంటే మంచకాడికి వెళ్ళాను. ఇంటికి వస్తాను మటన్ చికెన్ వండి పెట్టు అంటే మటన్ చికెన్ వండి పెట్టాను. రాజుకు నేను కూడా ఏం తక్కువ చేశాను? అన్ని విధాలా మంచిగానే చూశాను. కానీ వాడికి నా మీద ఇలా కోపం పెంచుకోవడానికి ఎంతవరకు న్యాయం చెప్పండి? తెల్లవారితే ఏం జరుగుతుందో. రాత్రంతా ఈ కన్నీరే నాకు తోడు, ఇంకెవరూ తోడు లేరు.
ఎంత పొగరు దీనికి, ఎంత అహంకారము! రాజుగానికే కేర్ చేయకుండా పడుకుంటుందా? ఆహా, చూస్తానే చూస్తాను. ఈ రాత్రి ఒక్క రాత్రి గడవని, రేపొద్దుగల నీ ఆట చూపిస్తాను.